వాయల్పాడు మండలం, జరావరపల్లి గ్రామం, ఒడ్డుపల్లి. ఇప్పుడు 4-5 సార్లుగా ఇట్లా పంట పెట్టినాము, ఎప్పుడు ఇట్లా రాలా. ఈసారి ఈ BT Gold వాడినప్పటి నుండి పూతలు, చిగుర్లు అంతా డెవలప్మెంట్ బాగుంది. ఈ వాడినప్పటి నుండి, BT Gold వాడినప్పటి నుండి మిగతా రైతులు కూడా ఇది వాడితే మీకు మంచిది. ఈ తోట ఎట్లా ఉండదు మీరే చూడండి. ఇది ఎట్లా ఉంటే మీ తోట అట్లా డెవలప్మెంట్ అవుతుంది. పూతలు ఏ మాదిరి ఉన్నాయి చూడండి, పూతలు బాగా వచ్చినాయి. ఇది వాడినప్పటి నుండి ఏమి ఇబ్బంది లే. ఇది వాడకముందు బాగా లేకుండా ఉన్నాయి. ఇది వాడినప్పటి నుండి పూతలు బాగా వచ్చినాయి. వాడి 10 రోజులు అయింది. ఆ 10 రోజుల నుండి ఇట్లా మార్పు వచ్చింది. చెట్టు బాగుంది, పూతలు బాగా నిలిచినాయి ఈ BT Gold వాడినప్పటి నుండి.